ఊరు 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 ఊరే ఒక బుక్కెడు పాలైనా తాగనీయండ్రా, మరీ ఎంత దారుణమేంట్రా? మా అమ్మ పాలు నాకు తాగే హక్కు లేదా? అమ్మా నువ్వైనా చెప్పవే.
నేను రోజూ చెబుతూనే ఉన్నాను కదా, వారు వింటే కదరా. ఒక పావు వాటా పాలు నీకు వదలమని అంటూనే ఉంటాను. అయినా ఎక్కడ వింటారు? మానవులు అత్యాశపరులు కదా. వీళ్ళు గుడిని గుడి లింగాన్ని మింగే రకం. ఇదిగో ఈ పాసిపోయినవన్నీ మనకు పెడుతుంటారు.
అంతేకాదు అమ్మా, తప్పు వాళ్ళు చేసి నింద మన మీద వేసేస్తున్నారు.
అవునా, ఏంటది?
మొన్న పాలు కొన్నావిడ పాలేంటి ఎంత పలచగా ఉన్నాయి అంటే మా ఆవు పాలే పలచనా అని చటుక్కున నింద నీ మీదకేశారమ్మా. నువ్వెంత చిక్కటి పాలు ఇస్తుంటే వారు నీరు కలిపేసి నింద నీ మీదకా.
ఓ అదా, నీవు కొత్తగా విన్నావేమో, నేను ప్రతి ఈతకు వింటున్నాను.
సరే గాని పాల కేంద్రంకి రైతులకి పాలు ఒకే రకంగా ఇవ్వచ్చు కదమ్మా. ఇద్దరూ సమానంగా డబ్బులు ఇస్తున్నప్పటికీ పాల కేంద్రానికి మంచి పాలు, రైతులకు నీళ్లు కలిపిన పాలు ఇస్తున్నారు. ఇదెక్కడి పద్ధతి?
నీకు ముందే చెప్పాను కదరా, మనుషులు అత్యాశపరులు, అవకాశవాదులు. పాలకేంద్రంలో లాక్టోమీటర్తో పరీక్షిస్తారు, రైతులు అలా పరీక్షించరు కదా.
ఇది మరీ దారుణమమ్మా.
మరేంటనుకుంటున్నావు? ఇంకో వింతేంటో చెప్పనా? నువ్వు కోడిపెయ్యి అయిపోయావు కాబట్టి నీకు ఒక బుక్కెడు కూడా వదలడం లేదు. అదే ఆడపెయ్యి అయితే కొంత బెటర్, కొంచెం పాలైనా వదులుతారు.
అదేంటమ్మా ఈ వివక్ష?
మనుషులు వివక్షకు పెట్టింది పేరు. విచిత్రమేంటంటే వాళ్ళకైతే మగపిల్లలు పుట్టాలంటారు, మనకైతే ఆడపిల్లలు పుట్టాలంటారు.
ఛ, దీనమ్మ జీవితం, నేను ఆడపిల్లనే పుట్టాల్సింది.
అలా అనుకురా, అందరూ ఆడపిల్లలైతే రైతులకు వ్యవసాయం ఎవరు చేస్తారు? అలాగే తరువాత తరం కొనసాగాలంటే మగ సంతానం కూడా ఉండాలి కదా. ఇది సృష్టి ధర్మం కదా నాన్న.
ఏంటోనమ్మా, నాకెందుకో నచ్చడం లేదు. స్వేచ్ఛ లేని బ్రతుకు ఎందుకమ్మా? ఈసారి మేతకు వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా పారిపోదాం.
అలా పారిపోతే మనుషులకు మనకు తేడా ఏంట్రా? స్వేచ్ఛ అంటే నీకు నచ్చినట్టు బ్రతకడం కాదు, నీ దేశం మెచ్చినట్టు బ్రతకడం. మనల్ని దేశమే కాదురా, ప్రపంచమే మెచ్చుకుంటుంది. భారతదేశంలో అయితే మనల్ని గోమాత అని పిలుచుకుంటారు కూడా.
ఇంత స్వార్థంగా బ్రతుకుతున్నారు వీళ్ళు, మనకు అంత గౌరవం ఎక్కడిస్తున్నారమ్మా?
పందికేంటి తెలుసురా పన్నీరు వాసన? మన గొప్పతనాన్ని ఆనాటి ఋషులే గుర్తించారు. అందుకే గోవుని పూజించమని చెప్పారు. ఇప్పటికీ కొంతమంది ఆ పని చేస్తున్నారు.
ఏంటమ్మా మనలో ఉన్నంత గొప్పతనం?
అది చెప్పాలంటే చాలా టైం పడుతుంది. మేతకు వెళ్ళేటప్పుడు చెబుతాలేరా.
సరేనమ్మా. అమ్మయ్యా, ఇప్పుడు చెప్పమ్మా, ఏంటి మనలో ఉన్న గొప్పతనం?
ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. అంత ఓపిక ఉందా?
పర్లేదు చెప్పమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
పరిసరాల ప్రభావం నీకు కూడా ఇంగ్లీష్ వచ్చేసిందా? సరే చెబుతాను విను. ఆక్సిజన్ పీల్చుకుని ఆక్సిజన్ ఇచ్చే ఏకైక జంతువు మనమేరా.
అవునా, అదెలా సాధ్యమమ్మా?
పిల్లలతో వచ్చిన బాధ ఇదే మరి. ఏదైనా చెప్పినప్పుడు వంద సందేహాలు అడుగుతారు. అదెలా సాధ్యమంటే వివరించడానికి నేనేమైనా సైంటిస్టునా? ఆ విషయం మనల్ని అలా పుట్టించిన దేవుడికే ఎరుక.
సరే సరే, మిగిలిన విషయాలు చెప్పమ్మా.
ఒక పిల్లాడికి వాడి తల్లి మహా అయితే సంవత్సరం పాటు పాలిస్తుంది. ఈ మధ్య కొంతమంది తల్లులైతే అందం పోతుందని పాలు ఇవ్వడం మానేస్తున్నారు. కానీ మన మనుషులకు పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు పాలు ఇస్తాం. అందుకే మనల్ని గోమాత అని పిలుస్తారేమో.
మన ఆయుర్దాయం ఇరవై సంవత్సరాలు, వారి ఆయుర్దాయం అరవై సంవత్సరాలు. మరి వారు చనిపోయేంత వరకు పాలు ఎలా ఇవ్వగలమమ్మా?
మనం అంటే మన జాతి అని అర్థం.
అంటే మనుషులు తమ పిల్లలకే పాలు పెడతారు, కానీ ఆవు తమ పిల్లలను పక్కన పెట్టి మనుషుల పిల్లలకు పాలు పెడుతుంది. అందుకే ఆవు అమ్మకన్నా మిన్న అంటారు.
అలా అనకురా, మనుషులకు ఇగో ఎక్కువ. వారికంటే ఇంకెవరైనా గొప్ప అంటే ఒప్పుకోలేరు.
సరే గాని ఇంకా మనలో ఉన్న గొప్పతనం ఏంటో చెప్పమ్మా.
మనం ఇచ్చే పాలను సంతులిత ఆహారము అంటారు.
అంటే?
మాంసకృత్తులు, విటమిన్లు, లవణాలు, కొవ్వులు అన్నీ సమతుల్యంగా ఉన్న ఆహారమని అర్థం. మనం ఇచ్చే పాలకు క్యాన్సరు, క్షయ, గుండె జబ్బులు, రక్తపోటు, మధుమేహము, కామెర్లు, కీళ్ళ నొప్పులు, మూలశంక, రక్తహీనత, మలబద్ధకం, ఉదర వ్యాధులు, వాయు సంబంధ వ్యాధులు, చర్మ రోగాలు, నేత్ర సంబంధ వ్యాధులు, వికారము తదితర రోగాలు నివారించే గుణం ఉంది. అంతేకాదు, మన ఆవు పాలు ఆయుస్సును, జ్ఞాపక శక్తిని పెంచుతాయి.
అయినా మరీ ఇంత దారుణంగా లాగేస్తున్నావేంటమ్మా?
త్వరగా వెళ్ళి మేత వేయకపోతే సాయంత్రం పాలు తగ్గిపోతాయే.
ఓ అలాగా, సరే గాని నాది మరో సందేహమమ్మా.
అదుగో మళ్ళీ సందేహమా? సరే అడుగు.
మరి ఇప్పుడు మనుషులు పాలు తాగుతున్నప్పటికీ గతంతో పోల్చుకుంటే జబ్బులు పెరిగిపోయాయేంటమ్మా?
మేత మేస్తూ మాట్లాడుకుందాం, ఎందుకంటే పాలు ఏమాత్రం తగ్గినా యజమాని ఊరుకోడు. దానికి రెండు రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి, మానవులు రసాయన ఎరువులు, పురుగుల మందులు వాడిన ఆహారం ఎక్కువగా తినడం. రెండు, ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం దేశవాళీ ఆవులు పెంచేవాళ్ళు. ప్రతి ఇంటికి రెండు మూడు దేశవాళీ ఆవులు ఉండేవి. అవి కొద్దిగా మనకంటే తక్కువ పాలు ఇస్తున్నాయని మనల్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నారు. కానీ మన పాలు దేశవాళీ పాలు అంత ఆరోగ్యం కాదు.
మరి ఇప్పుడు దేశవాళీ ఆవులు లేవా అమ్మా?
మన దేశంలో తగ్గిపోయినవి. ఒకప్పుడు మూడు వందల రకాలు ఉండేవి, ఇప్పుడు ముప్పై రకాలు మాత్రమే మిగిలాయి. కానీ విదేశాల్లో భారతీయ దేశీయ ఆవులు గొప్పతనం గుర్తించి వారు పెంచి పోషిస్తున్నారు. ఒంగోలు గిత్తని మంచి జాతి ఆవులు ఉన్నాయి. వాటిని చాలా దేశాల వారు పెంచుతున్నారు.
గంగి గోవు పాలు గరిటైన చాలు అని చెప్పడమే కానీ ఆచరించరన్నమాట. పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్లు మనల్ని పక్క దేశాల నుంచి దిగుమతి చేసుకున్నారన్నమాట.
అయినా మనం మనుషుల్లో కాదు, మనం ఎక్కడ పుట్టి పెరిగామో అదే మన దేశంగా భావిస్తాము. కానీ కొంతమంది గాడిదలు భారతదేశంలో పుట్టి పెరిగి పాకిస్తాన్, చైనాలను పొగుడుతారు.
అమ్మ, టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. మన గొప్పతనం ఇంకా ఏముందో చెప్పమ్మా.
మన పాలే కాదురా, మనం వేసే పేడ కూడా ఉపయోగమే.
ఆ అవునా, పేడ వల్ల కూడా ఉపయోగాలు ఉన్నాయా?
అవునరా, గృహాలను వాకిళ్లను పేడతో అలికినట్లయితే రేడియోధార్మిక కిరణాల నుంచి రక్షణ పొందవచ్చు. మన పేడ నుంచి గోబర్ గ్యాస్ ఉత్పత్తి చేయవచ్చు. గోబర్ గ్యాస్ నుంచి వచ్చిన వ్యర్థాలు పొలాలకు ఎరువుగా వేయవచ్చు. అలాగే కుళ్ళిన పేడతో ఉన్న గత్తం పొలాలకు ఎంతో ఉపయోగకరం.
అలా అయితే ప్రభుత్వం ఈ రసాయన ఎరువులపై సబ్సిడీలు వేలల్లో ఇచ్చే బదులుగా ప్రతి రైతుకి రెండు ఆవులు ఉచితంగా ఇచ్చి వాటి పేడను గత్తాన్ని పొలాలకు ఎరువుగా వాడుకోండి అని చెప్పొచ్చు కదా.
అలా చేస్తే మంచిదే. రసాయన ఎరువులు, పురుగుల మందుల వల్ల నిస్సారమైపోతున్న ఈ పొలాలు బాగుపడతాయి. కానీ అలా చేస్తే కార్పొరేట్ సంస్థలకు లాభం ఉండదు. అలాగే ప్రభుత్వాధికారులకు, మంత్రులకు లంచాలు రావు కదా. పైగా వరల్డ్ బ్యాంకు వారు హరిత విప్లవం పేరుతో రసాయన ఎరువుల వాడకాన్ని ప్రోత్సహిస్తూ విదేశీ కార్పొరేట్ సంస్థలకు మేలు చేయడానికి పూనుకున్నాయి. మీరు ఇలా చేస్తే డబ్బులు అప్పిస్తాం, అలా చేస్తే అప్పిస్తాం అని నిబంధనలు పెట్టి భారతదేశాన్ని ప్రతి విషయానికి ఇతర దేశాలపై ఆధారపడేటట్లు చేశారు.
అమ్మా అమ్మ మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతున్నావు. నువ్వు చెప్పినవి నాకు అర్థం కావడం లేదు, కానీ మన వల్ల ఇంకేం ఉపయోగాలు ఉన్నాయో చెప్పమ్మా.
నాతో వచ్చిన బాధ అదేరా, ఎక్కడికో వెళ్ళిపోతాను. సరే చెబుతాను విను. పాలు పేడే కాదు, మనం విసర్జించే మూత్రం కూడా చాలా ఉపయోగకరం.
మరి మన యజమానురాలేంటమ్మా, ఎప్పుడు మనం వచ్చబోసినా వరద చేసేస్తున్నాయని తిడుతుంది.
గాడిదకేం తెలుసు గంధం వాసన అన్నట్టు వీళ్ళకి మన గొప్పతనం అంతగా తెలియదులేరా. మన మూత్రంలో మానవ శరీరానికి అవసరమైన నత్రజని, గంధకము, అమ్మోనియము, పొటాషియము, విటమిన్లు, లవణాలు పుష్కలంగా ఉంటాయి. అందుకే గోమూత్రాన్ని సర్వరోగ నివారణ అంటారు. కాకపోతే మన మూత్రం కంటే దేశవాళీ ఆవుల గోమూత్రం చాలా మంచిది.
వచ్చదీపమే కాలుతుందని అందుకేనా అంటారు?
అది వేరే సందర్భంలేరా.
సరే గాని ఇంకేముందో చెప్పమ్మా.
దేశవాళీ ఆవుల యొక్క పేడ, మూత్రము, పప్పు దినుసుల పిండి, బెల్లము, మట్టి కలిపి జీవామృతం తయారు చేసి పొలాలకు పిచికారీ చేస్తే భూమి సారవంతమవుతుంది, వానపాములు చైతన్యవంతమవుతాయి.
ఈ జీవామృతం ఎలా తయారు చేస్తారమ్మా?
వినడానికి నీకు ఓపిక ఉన్నా ఈ మనుషులకు ఓపిక తక్కువ. మన మాటలు వారు కూడా వింటున్నారు, వారికి విసుగు రాకూడదు కదా. వీలైతే మరోసారి చెబుతాలే.
సరే గాని కొంతమంది మనం చనిపోయాక కూడా ఉపయోగపడుతున్నాం అనడం విన్నాను, ఎలాగమ్మా?
మనం చనిపోయాక మన చర్మంతో చెప్పులు డప్పులు చేసుకోవచ్చురా. అంతేకాదు, మనం చనిపోయాక పాతి పెడితే ఒకటి రెండు సంవత్సరాల తర్వాత అది పంటలకు ఉపయోగపడే మంచి ఎరువుగా తయారవుతుంది.
ఏనుగు సచ్చినా బ్రతికినా వెయ్యన్నారు, కానీ ఆవు సచ్చినా బ్రతికినా వెయ్యనాలి. సరే గాని ఆవు చేను మేస్తే దూడ గట్టు మేస్తుందా అంటారు కదా. మరి మొన్న మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక మద్యం షాప్ వద్ద అలా లైన్ కట్టి నిల్చున్నారు. వారిని చూసి వారి పిల్లలు పాడైపోరా అమ్మా?
ఓ అదో, మనుషులు చెప్పడం వరకే గాని ఆచరించడం తక్కువ. సరే గాని పద పద, చీకటైపోతుంది, ఇంటికి వెళ్ళిపోదాం.
అమ్మా వీలెవరమ్మా కొత్త మొహాలు వచ్చాయి?
వాళ్ళు నిన్ను కొనడానికి వచ్చారు.
అమ్మా నన్ను ఎవరికి అమ్మొద్దని చెప్పమ్మా, నిన్ను వదిలి నేను ఉండలేనమ్మా.
నేను చెప్పినా వినర్రా. ఇలాగే నా నలుగురు సంతానాన్ని నా నుండి విడదీశారు. ఒక తల్లి కడుపు తీపి వారికేంటి అర్థమవుతుందిరా? నా ప్రతి సంతానాన్ని అమ్మేటప్పుడు నాకెంతో బాధగా ఉంటుంది.
ఒరేయ్ నన్ను వదలండిరా, మీకు దండం పెడతా, నన్ను వదలండిరా, నన్ను మా అమ్మ నుండి విడదీయకండిరా.
ఒరేయ్ ఒరేయ్, నేను పాలిచ్చినన్ని రోజులు చక్కగా వినియోగించుకొని ఈరోజు ముసలైపోయానని కసాయవాడికి అమ్మేయడానికి తీసుకుపోతున్నావా? వద్దురా, తప్పురా, గోహత్య మహాపాపంరా. ఈ పాపానికి తగిన శిక్ష అనుభవిస్తావురా.
పూర్వం రాజులు గో సంపదను సంరక్షించడం కోసం యుద్ధాలు చేసేవారు. ఇప్పుడు అదే గోవులను సంహరించడం కోసం ఎంతో మంది యుద్ధానికి కూడా వెనుకాడడం లేదు. మన జాతీయ ఆదాయం ఆరు నుంచి ఏడు శాతం వరకు గో సంపద నుండే లభిస్తుంది. ఆవు మూపురంలో ఉండే సూర్యకేతు నాడి కారణంగా విష పదార్థాలు తిని కూడా ఆవు వాటిని అమృతతుల్యంగా మారుస్తుంది. ఒక తులం నెయ్యితో యజ్ఞం చేస్తే ఒక టన్ను ప్రాణవాయువు లభిస్తుంది అని పెద్దలు చెబుతుంటారు. భారతదేశానికి రైతు వెన్నెముక అయితే రైతుకు ఆవు వెన్నెముక. అటువంటి ఆవును, అదీ కాక అంతరించిపోయే దశలో ఉన్న మన దేశవాళీ ఆవులను సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది.